కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎంత అబద్ధాలు ప్రచారం చేస్తుందంటే నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పేసి కూడా నమ్మించేటటువంటి ఒక వ్యక్తులు వీళ్ళు. గతంలో యూరియా మీద షార్టేజ్ ఉంది, కేంద్ర ప్రభుత్వం సప్లై చేయట్లేదు మాకు, కేంద్ర ప్రభుత్వము మా వాటా మాకు ఇవ్వట్లేదు కాబట్టి ఈరోజు రైతులకు యూరియా దొరకట్లేదు అని చెప్పేసి ప్రచారం చేశారు. నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను, మీరు వస్తే రాండే. ఎక్కడ కూడా యూరియా కేంద్ర ప్రభుత్వము షార్టేజ్ చేయలేదు, దీనికి కారణాలు వేరే ఉన్నాయి, అందుకే దాని కొరత తెలంగాణ ఒక మార్కెట్లో ఏర్పడిందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. 2028-25 అంటే రాబీ సంబంధించినటువంటి ఒక సీజన్లో అక్టోబర్ 24 మార్చ్ 25 లోపల భారత ప్రభుత్వము వాళ్ళకి సప్లై చేసింది 12 లక్షల 47 మెట్రిక్ టన్. తెలంగాణ రిక్వైర్మెంట్ ఈ సంవత్సరానికి రబీలో రిక్వైర్మెంట్ ఎంత అంటే 9.87 రిక్వైర్మెంట్. ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రిక్వైర్మెంట్. కానీ 12.87 ఇచ్చినాం కాబట్టి ఆ రబీ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం అమ్మింది ఎంత అంటే 10.43 లక్షల మెట్రిక్ టన్నులు. అంటే వీళ్ళ దగ్గర మిగిలిన స్టాక్ ఎంత ఉన్నది? ఖరీఫ్ ఓపెనింగ్ స్టాకు 2.04 లక్షల మెట్రిక్ టన్ ఓపెనింగ్ ఉన్నది. ఈ ఓపెనింగ్ పెట్టుకున్న తర్వాత Government of India till August 25, 2025 వరకు, ఈ రోజు వరకు 8.30 ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి 14th August 2025 వరకు భారత ప్రభుత్వము 5.18 మెట్రిక్ టన్ను ఇవ్వడం జరిగింది. ఓపెనింగ్ స్టాక్ ఎంత? 2.04. కాబట్టి టోటల్ అవైలబిలిటీ ఈ రోజు వరకు 7.22 లాక్స్ మెట్రిక్ టన్ను ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఆగస్టు 14 వరకు నేను చెప్తున్న లెక్క. కావాల్సింది కొంత అడిగారు, ఇంకా అక్టోబర్ దాకా ఉన్నది మనకు. వీళ్ళు అడిగారు, అడిగిన తర్వాత ఏం చేశారు? స్టేట్మెంట్ ఇస్తున్నారు, మేము ప్రెషర్ పెట్టింది కాబట్టి 50,000 టన్నులు ఎక్కువ ఇస్తున్నారని చెప్పేసి. మిత్రులారా, వీళ్ళు ప్రెషర్ కాదు, ఈరోజు వీళ్ళ మిస్మేనేజ్మెంట్, రాష్ట్ర ప్రభుత్వం చేసిన మిస్మేనేజ్ ఏంటంటే ఆగస్టు 14 దాకా 7 లక్షల పాయింట్ ఉన్నది స్టాక్ ఉన్నది, ఇంకా వీళ్ళ రిక్వైర్మెంట్ ఉన్నది ఓన్లీ 2 పాయింట్ చిల్లర లక్షలు మాత్రమే. కానీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు తుమ్మల నాగేశ్వరరావు గారు? 3 నెలల క్రితం నుంచే యూరియా స్టాక్ లేదు, యూరియా స్టాక్ లేదు అని చెప్పారు. ఈ యొక్క భయాన్ని మార్కెట్లో సృష్టించి ఎరువుల ఒక షాపుల మీద రైతులు మీద పడి విచ్చలవిడిగా దాన్ని కొనడం జరిగింది. దళారీలు కొన్నారు బ్లాక్ మార్కెట్ చేయడానికి, బ్లాక్ మార్కెట్లు కొన్నారు. ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ అయింది. ఇది మేము చేసింది కాదు, రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం వలన స్కేర్సిటీ ఏర్పడింది. మేము ఇంకా ఇవ్వాల్సిన ఇంకా టైం ఉంది మాకు, కానీ మేము ఇవ్వాల్సిన టైం వరకే మీరు స్కేర్సిటీ క్రియేట్ చేశారు. దీన్ని రన్ ఆన్ ఫర్టిలైజర్ అంటాం. మీ దగ్గర బఫర్ స్టాక్స్ పెట్టుకొని, ఎక్స్ట్రా స్టాక్ పెట్టుకొని ఈ అబద్ధాలు ఎందుకు ఆడాలి? ఈరోజు యూరియా షాపుల ముందు లైన్లన్నీ కూడా ఉన్నాయంటే అది కేవలం mismanagement of the Congress government, Telangana Congress government.